అండి అందరికీ నమస్తే. మంచి రుచికరమైన పూర్ణం బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి మనం విచ్చుకోకుండా చాలా బాగా ఎప్పుడు రాని వాళ్ళు కూడా Easy గా సింపుల్గా ఈ చిన్న టిప్తోని మనం తయారు చేసుకోవచ్చు. ముందుగా మీరు శనగపప్పుని నైట్ అంతా నానబెట్టుకున్న తర్వాత ఒక 3-4 సార్లు కడగండి. కడిగిన తర్వాత మనకి తొందరగా ఉడకటానికి చాలా అవకాశం ఉంటుంది. పప్పు ఎక్కువ నానపోతే త్వరగా ఉడకదు. ఆ తర్వాత మీరు మినపప్పు 1.5 కప్పులు, 4 కప్పుల బియ్యం వేసుకోండి. మీరు రేషన్ బియ్యం మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి. అయితే ఈ పప్పు శుభ్రంగా కడిగిన తర్వాత పట్టేటప్పుడు మనం అటుకులని నానబెట్టుకొని వాటితో పాటు మిక్సీ వేసుకోండి. వేసుకుంటే మనకి విచ్చుకోకుండా ఉంటాయి పూర్ణాలు. అలాగే ఈ పప్పు 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత దీంట్లో తగినంత బెల్లం వేసుకోండి. చాలామంది పచ్చి బెల్లం దీంట్లో వేసి మిక్సీ పట్టుకుంటారు. ఆ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. మనం బెల్లం ఈ శనగపప్పులో వేసి మనం పూర్ణాలు తయారు చేసుకుంటే 2-3 రోజులు నిల్వ ఉంటాయి, అంతే తేడా. ఈ బెల్లం పూర్తిగా కరిగి మనకి గట్టి పడేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మీకు టైం ఎక్కువగా పడుతుంది సిమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టి కూడా ఉడికించుకోవచ్చు. ఈ పప్పులో నీరు ఎక్కువగా లేకుండా చూసుకోండి. పప్పు ముందే ఉడికించిన నీరు అలాగే ఉంటే ఈ బెల్లం కూడా వేస్తే ఏంటంటే చాలా టైం పడుతుంది ఉడకడానికి. ఉడికిన తర్వాత నీళ్ళన్నీ తీసేయండి. తీసేసిన తర్వాత బెల్లం వేసుకోండి. ఈ బెల్లం వేసిన తర్వాత కలుపుతూ ఉండగా మనకి గట్టి పడుతూ ఉంటుంది. ఆ తర్వాత మనం దీంట్లో కొంచెం నెయ్యి కానీ లేదంటే కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. అది కూడా పచ్చి కొబ్బరి. నైవేద్యానికైతే మనం అప్పటికప్పుడు కొట్టిన కొబ్బరికాయని వేసుకోండి. ఒకసారి దేవుడికి పెట్టిన కొబ్బరికాయని మనం దీంట్లో మళ్ళీ ప్రసాదంగా తయారు చేయకుండా ఫ్రెష్ కొబ్బరిని వేసుకోండి. నార్మల్గా మీరు తినడానికైతే మనం ఎప్పుడు దేవుడికి కొట్టిన కొబ్బరికాయ మనం పూర్ణం బూరెలు తయారు చేసుకోవచ్చు. దీంట్లో కొద్దిగా ఆవు నెయ్యి, ఇలాచి పొడి వేసుకోండి. ఇప్పుడు మనకి కొంచెం అడుగంటుతూ ఉంటుందండి. అప్పుడు మనం స్టవ్ బంద్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇలా చిన్న చిన్న మీకు ఉండలు తయారు చేసుకోండి. మీరు కావలసినంత సైజు తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ఇవి తయారు చేసేటప్పుడే డీప్ ఫ్రైకి సరిపడంత నూనె రెడీగా పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేయండి.
చాలా Easy గా అయిపోతుంది. ఎందుకంటే మనకి పూర్ణం బూరెలు అంటే మెయిన్ మనకి కాల్చేటప్పుడు ఇబ్బంది అవుతుంది. పిండి మొత్తం బయటకు వచ్చేసి పూర్ణం బూరెలు మొత్తం మనకి విచ్చుకుపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది కదా. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు మెయిన్ అటుకులు మాత్రం వేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ శనగపప్పులో కూడా నీరు అన్నది ఎక్కువగా లేకుండా చూసుకోండి. వాటర్ లాగా ఉంటే కూడా మనకి విచ్చుకుపోతాయి అన్నమాట. మరీ పల్చగా కాకుండా మరీ చిక్కగా లేకుండా ఈ దోశ పిండిని చూసుకోండి. ఆ తర్వాత ఇలా చెంచాతో వేసుకోండి. చేత్తో కూడా వేయచ్చండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోండి. మనకి ఏ మాత్రం కూడా పూర్ణం అన్నది బయటికి రాకుండా చక్కగా కాలుతాయి చూడండి. మీరు ఎప్పుడు ట్రై చేసినా ఇలా తయారు చేసుకోండి, చాలా బాగుంటాయి. నార్మల్గా మనం గోధుమ పిండితో కూడా తయారు చేసుకోవచ్చు పూర్ణం బూరెలు. మైదా పిండి కొంచెం, బియ్య పిండి కొంచెం, మైదా పిండి వేసి కూడా మనం నానబెట్టేసి ఒక అరగంట వాటితో కూడా మనం తయారు చేసుకోవచ్చు అండి. మనకు ఒక్కొక్కసారి అడుగంటుకు పోయినా కానీ మెల్లగా కొంచెం కాలేంత వరకు ఉండి తీయండి. పచ్చి మీద తీస్తే కూడా విచ్చుకుపోతాయి అన్నమాట. కొంచెం కాలేంత వరకు కదిల్చకుండా ఉండండి. చూడండి, ఓపెన్ అయినా కానీ పూర్ణం బూరెలు మనకి ఏమాత్రం కూడా విచ్చుకోకుండా చక్కగా వచ్చాయి చూడండి. దీంట్లో మెయిన్ కావాల్సింది మనకి అటుకులు. అలాగే పట్టేటప్పుడు బాగా మెత్తగా పిండి బాగా మెత్తగా పట్టుకోండి. కొంచెం కూడా మనకి ఈ శనగపిండిలో నీరు అనేది లేకుండా చూసుకుంటే పూర్ణం బూరెలు చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.